ముక్కు తిమ్మన పారిజాతాపహరణం పద్యకావ్యము. హృదయంగమమైన పద్యములు శ్రీకృష్ణ తులాభారం చిత్ర దృశ్యములతో అనుసంధానము. నంది తిమ్మన ముక్కు తిమ్మనగా ప్రసిద్ధి ఎగుటకు ఈ క్రింది పద్యమేనని ఒక కథ. ఆ పద్యం ఇదే. నానాసూన వితాన వాసనల నానందించు సారంగమేలా నన్నుల దటంచు గంధపలి బల్కాకన్ తపంబంది యోషానాసాకృతి భూని సర్వసుమ సౌరభ్య సంవాసి అయి పూనన్ ప్రేక్షణ మాలికా మధుకరీ పుంజంబు నిర్వంకలన్. ఇక్కడ గమనించాల్సిన విషయము, తుమ్మెదలు సంపంగి పూలను చేరవు. మత్తెక్కించే ఆ పూల వాసనను అవి తట్టుకోలేవు. ఇకపోతే కవులు కావ్యనాయక ముక్కును సంపెంగతో పోలుస్తారు. సంపెంగ ముక్కుగా మారినందున తుమ్మెదల వంటి నాయిక కన్నులను తనకు ఇరువైపుల నుంచుకొని, అంటే దగ్గరగా చేసుకొని, తుమ్మెదలు దగ్గరికి వచ్చినాయని సంబరపడింది. క్లుప్తంగా ఈ పద్య వివరణ. నానాసూన వితాన అనేక పూలగుత్తుల వాసనలను వాటిలోని మకరందములను ఆస్వాదించే సారంగము తుమ్మెద ఎలా నన్ను ఉల్లదటంచు, ఎందుకు నన్ను స్వీకరించడం లేదు, నా వద్దకు రావడం లేదు అని గంధపలి సంపెంగ పువ్వు బల్కాకన్ చాలా కోపంతో తపం బంది తపస్సు చేసి యోషా ఆ స్త్రీ యొక్క ఒక స్త్రీ ఒక కావ్య నాయిక యొక్క నాసాకృతిని బూని ముక్కు రూపమును ధరించి సర్వసుమన సౌరభ్య సంవాసి అయి అన్ని పుల సౌరభాన్ని ఆఘ్రానించే చోట నిలిచి, అంటే ముక్కుగా నిలిచి పూనన్ ప్రేక్షణ మాలిక మధుకరి పుంజంబు నిర్వంకలన్ అంటే చూపుల మాలికల సమూహముల వంటి కన్నులని తుమ్మెదలను తనకు రెండు వైపులా పూనింది, అంటే తనకు రెండు వైపులా ఉంచుకున్నది అని సంపెంగ తన కోరికను నెరవేర్చుకున్నది. ఇక ఇక కథలోకి పోదాం. అందరి కవుల వలనే తిమ్మన కూడా ఇష్టదేవతా ప్రార్థన తనకే కాదు, కృతిభర్త అయిన శ్రీకృష్ణదేవరాయల ఇష్టదైవమైన శ్రీ వెంకటేశ్వరుని స్తుతిస్తూ రాయలను అష్టైశ్వర్యములతోనూ విజయ పరంపరలతోనూ ఆశీర్వదించమని ప్రార్థిస్తాడు. ఈ కథ నరకాసుర వధానంతరం నుండి ప్రారంభమవుతుంది. నరకుని అంతంతో తన పూర్వ వైభవమును పొంది తన దేవేరి శచీదేవితో సంతోషంగానున్న దేవేంద్రుని వద్దకు త్రిలోక సంచారి అయిన దేవర్షి నారదుడు వస్తాడు.
కుశల ప్రశ్నలు అభినందనల తరువాత ఈ వైభవమును తిరిగి పొందుటకు సర్వలోక రక్షకుడైన శ్రీకృష్ణుడే కారణమని ఇంద్రుడు కృతజ్ఞతలు తెలుపుకుంటాడు. ఆ సంతోష సమయంలో శచీదేవి నారద మహర్షికి తన దగ్గర ఉన్న పారిజాత కుసుమాన్ని కృతజ్ఞతాపూర్వకంగా ఇస్తుంది. ఆ జన్మ బ్రహ్మచారినైన తనకెందుకని నారదుడు అనగా ఆ సుమాన్ని లోక కళ్యాణానికై మరెవరికైనా ఇచ్చి సద్వినియోగం చేయమంటాడు దేవేంద్రుడు. సరేనని నారదుడు భూలోకానికి బయలుదేరుతాడు. నారద మహర్షి భూలోకంలోని ద్వారకకు వచ్చి రుక్మిణీదేవి అంతఃపురంలోనున్న శ్రీకృష్ణుని వద్దకు వస్తాడు. ఆతిథేయ గౌరవ మర్యాదల అనంతరం శ్రీకృష్ణుడు దివ్య పరిమళం గల ఆ పుష్పంను గురించి అడుగుతాడు. అంతటా నారదుడు పారిజాత పుష్పమును చూపి దానిని తనకు అత్యంత ప్రీతిపాత్రమైన పత్నికి ఇవ్వమని కోరతాడు. ఆ పుష్పమును చూచినంతనే శ్రీకృష్ణుని మదిలో సత్యభామాదేవియే మెదులుతుంది. అప్పుడు కృష్ణుని మదిలో మెదిలిన తలంపు ఇది భోజాత్మజకిచ్చినన్ కినుకతోనేమంచు ఊహించును మది సాత్రాజితి. దానికేనిప్పుడు ప్రేమను పంపినన్ దీని నెల్లిదములు చేసినాడ దోచునకు అవులెమ్ము ఇందు నేనునికి చెల్లదువో ఏరికి పంపగాను అనుచు లీలన్ రుక్మిణీకాంతకున్ పుష్పమునిచ్చినాడు. ఇది అంటే ఈ పుష్పాన్ని భోజాత్మజకు అంటే రుక్మిణీదేవికి ఇచ్చిన కినుకతో కోపంతో మతి సాత్రాజితి కోపంతో మదిలో సాత్రాజితి సత్యభామ ఏమంచు ఊహించునో ఏమనుకుంటుందో పోని దానికేనిప్పుడు అంటే ఆ సత్యభామకు నేను ఇప్పుడు ప్రేమను పంపినన్ ప్రేమతో దీన్ని పంపించినట్లయితే దీనిని దీనిని అంటే రుక్మిణీదేవిని ఎల్లిదములు చేసినాడో దోచునకు ఈమెను తక్కువ చేసిన వాడనవుతానేమో. అవులెమ్ము కాన్లే నేను ఉనికి అవలెమ్ము ఇందు నేనునికి ఇందు ఇందు రుక్మిణీ సౌధములో నేనున్నందుకు చెల్లదువో ఏరికి పంపగాను ఇతరులకు పంపడము చెల్లదు కదా అనుచు లీలన్ రుక్మిణీకాంతకున్ పుష్పమునిచ్చినాడు. నారదుడు పారిజాత ప్రభావంబును చెప్పుట. జలజాక్షి ఇది పారిజాత ప్రసూనంబు నరులకు ధరింప నరదిసూవే పౌలోమి పార్వతి పద్మ పద్మజ పద్మజురాణియును శిరంబున దాల్తురు అనుదినంబు. హరిహి హరిహి హరి బహిప్రాణంబగుట నేడు ఎరుగంగ వచ్చే నీకిప్పుడు ఇది ఇచ్చెగాన వెలదులు పదియారు వేవురలో ఎన్నన్ సరిలేదు సౌభాగ్య గరిమ నీకు. నీవు దాల్చిన కథన ఈ పువ్వు నేడు భాగ్యం వహించే వహించను ఉచితోపయోగ్య వృత్తి.
ఈప్సితార్థము నొడగూర్చున్నది ఇది లతాంగి, దీని మహిమంబు చెప్పద తెలియ వినుము. పరిమళము సెడదు వాడదు పర్వము దప్పదు పరాగభర భరితంబై నిరతము జగదేక మనోహరమగు నీ కుసుమరాజము అంబుజవదన. అంతేనా, కలహప్రియుడైన నారదుడు రుక్మిణీదేవి యొక్క భాగ్యమే భాగ్యమని, ఆమె సపత్నులందరూ ఇక ఆమెకు సరిరారని, అందున సత్యభామ మిడిసిపాటు ఇక పోతుందని అంటాడు. ఇలాగా చక్కది దాననంచు నెల జవ్వని నంచు జగంబులోన పేరెక్కిన దాననంచు పతి ఎంతయు నాకు అనురక్తుడంచు తానెక్కుచు విర్రవీగుచు గణింపదు కాంతల సత్య ఇంతకును గృక్కకయున్న నీ మహిమ సూచన బోటులు విన్నవించినను. ధరించిన మొదలు ఒక సంవత్సరమాత్రము తావకీన ధమ్మిళ్ళములో నిలుపుకొని మౌడన్ ఈ వీరి తరుణి అల పారిజాత తరువునకు అరుగున్ అనుచు నారదుడు ఆడినట్టి పలుకులు అచటి వృత్తాంతమంతయు అరసిపోయి వేరువేరన సఖులు దేవేరులకును విన్నవించిన వారును చిన్నబోయి అందరిలోన పెద్ద మహిమాన్విత రుక్మిణిగాన పువ్వు గోవిందుడు దానికిచ్చే తగనే యని లక్షణ లక్షణ యోర్చే సైచే గాలింది క్షమించే భద్ర అవలమ్మని యురడిలన్ సుదంత లో లో కుందుట మాన జాంబవతి కోపమడించను మిత్రవిందయున్. ఇక్కడ మనం గమనించాల్సిన సంగతి ఏమిటంటే, శ్రీకృష్ణుని అష్టభార్యల అంతఃపురములలో తక్కిన ఏడుగురి పరిచారకులు లేక చెలికత్తెలు ఉంటారు. అందువలన ఏ అంతఃపురంలో ఏమి జరిగినా వెంటనే ఇతర దేవేరులకు తెలిసిపోతుంది. అలాగే ఈ పారిజాత వృత్తాంతం తెలుసుకున్న మిగిలిన వారందరూ సత్యాదేవి తక్క ఏదో రకంగా సర్ది చెప్పుకొని శ్రీకృష్ణునిపై కోపగించుకోలేదు, రుక్మిణీదేవిపై అసూయను పెంచుకోలేదు. కానీ సత్యాదేవి చెలికెత్త నళిని సత్యభామతో ఏమి చెప్పి ఎలా రెచ్చగొట్టిందో చూద్దాం.